అందరికీ నమస్కారం అండి. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి sharmila రెడ్డి గారి ఎన్నికల ప్రచారం చాలా ఇంట్రెస్టింగ్గా కొనసాగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా కాంగ్రెస్ పార్టీ అంత బలంగా లేదు. ఏదో కొన్ని చోట్ల పూర్వీకులు పెద్దలు అక్కడక్కడ ఏదో నాడు ఇంది రాజీవ్ గాంధీ మీద, ఇందిరాగాంధీ గారి మీద ఉన్న అభిమానంతోటో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదో అక్కడక్కడ పల్చగా ఏదో ఒకటి అర ఓట్లు అయితే ఉన్నా కానీ పెద్దగా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఊపు లేకపోయినా ఈమె ప్రచారం చేసే సరళి, ప్రచారంలో ఈమె చేస్తున్న కొన్ని కొన్ని జిమ్మిక్కులు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఆ ప్రచారాన్ని చూడటం కోసం, ఆమె ఆమె సభను వీక్షించడం కోసం, ఆమె ప్రసంగం వినటం కోసం చాలామంది చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు, చాలా ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఆమె విపరీతంగా ట్రోల్ అవుతూ ఉంది, ట్రెండ్ అవటం లేదు, ట్రోల్ అవుతుంది ఆవిడ. ఈ మధ్యకాలంలో మన కడప జిల్లా మైదుకూరులో ఆమె ఒక బహిరంగ సభ పెట్టారు. ఆ సభలో ఆమె జగన్మోహన్ రెడ్డి గారి గురించి విపరీతమైన విమర్శలు చేసుకుంటూ పోతూ ఉంటే ఆ సభలో ఉన్నటువంటి ఒక జగన్ అభిమాని, అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్త అడ్డుకున్నాడు. అడ్డుకుని అతను ఏమన్నాడంటే, మీరు తప్పు మాట్లాడుతున్నారు మేడం, జగన్ చేసినంత కరెక్టే, జై జగన్, జై వైఎస్ఆర్, జై జగన్, జై వైఎస్ఆర్ అని చెప్పేసి అతను గట్టిగా నినాదాలు చేస్తూ ఉంటే ఏదో అరుస్తున్నాడు ఎక్కడో వెనకాల నిలబడి. అరుస్తుంటే ఈవిడేమందంటే కుదురుగా ఉండక, నీకేమైనా దమ్ముంటే ధైర్యం ఉంటే ముందుకొచ్చి మాట్లాడవయ్యా అందావిడ. అందరికీ ఆ కుర్రాడు ఊరుకోలేదు. సరే అంద కదా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుందాం అనుకున్నాడు. మరి ఏంటో నేరుగా డయాస్ మీదకి వచ్చేసి sharmila గారు పక్కన నిలబడి మైక్ చేత్తో పట్టుకున్నాడు. ఆవిడ కంగుతున్నది. sharmila గారికి మతిపోయింది. ఇదేంటిది, ఇన్ని సభలు పెట్టాను, ఎక్కడ కూడా ఏదో సభలో గలాటాలు జరిగిన అక్కడక్కడ జై జగన్ అన్నారు, జ అలాగన్నారు ఇలాగన్నారు, కానీ డైరెక్ట్గా ఎవరు రాలేదు, ఈ కుర్రాడు ఎలా వచ్చాడేట్రా బాబు అని ఆవిడ మనసులో అనుకుంది. అనుకున్న తర్వాత అతను స్టేజ్ మీదకి వచ్చి మైకు తీసుకుని మీడియా వాళ్ళు అందరూ ఉండగానే అతని బహిరంగ సభది, అతను ఏమన్నాడంటే, రెండు వేల పదకొండు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అంటిపెట్టుకుని ఉన్నాడు, పాదయాత్ర చేశాడు, పాదయాత్రలో పల్లెల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, పేదలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలను దగ్గరుండి చూశాడు, అందులోంచే నవరత్నాలు పుట్టించాడు. ఆ అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ నవరత్నాలు తూచ తప్పకుండా అమలు చేశాడు. ఈ రోజున ప్రతి పేదవాడింట్లోని సంక్షేమ వర్షం మా జగన్మోహన్ రెడ్డి కురిపిస్తున్నాడు. కాబట్టి ఈ రాష్ట్రానికి అప్పుడు ఇప్పుడు ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డే కావాలి మాకు, ఆయనే ముఖ్యమంత్రి కావాలి. మీరు మొన్నటిదాకా తెలంగాణలో ఉన్నారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, మీరు ఏం కబుర్లు చెప్పకండి అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా చెప్పేశాడు. చెప్పేటప్పటికి ఈవిడ కంగుతుంది. కంగు తిని సరే అక్కడి నుంచి వెళ్ళిపోతే బాగోదు, మళ్ళీ లేనిపోయిన బాధ, మళ్ళీ మనం ఉన్నటువంటి మన మీద లేనిపోయిన బురద జల్లుతారని చెప్పేసి ఆ మైక్ తీసుకుని, అది కాదు నాన్న, మరి నేను నేను గత ఎన్నికల్లో మరి జగన్మోహన్ రెడ్డి నా అన్నగారే, నా నా జగన్మోహన్ రెడ్డి కూడా నేను పాదయాత్ర చేశాను. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి నా ద్వారా నా ద్వారా మహిళలకు మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పాడు, మరి అతను చేయలేకపోయాడు. నా ద్వారా పోలవరం ప్రాజెక్టు కట్టిస్తానని హామీ ఇప్పించాడు, అది చేయలేకపోయాడు. నా ద్వారా ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం అప్పుడు ఏ ప్రభుత్వం అయితే ఉందో ఆ ప్రభుత్వాన్ని మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని చెప్పేసి హామీ ఇప్పించాడు, అది కూడా చేయలేకపోయాడు. ఈ రోజున అధిక ధరలు, అభివృద్ధి లేకపోవటం, దీంతో మరి రాష్ట్రం అట్టడుగు పోతుంది అని చెప్పేసి ఆమె కౌంటర్ ఇచ్చింది. సో దీంతో అక్కడ ఉన్న జనం కొంతమంది జై కాంగ్రెస్ అంటే, కొంతమంది జై జగన్ అంటే, అలా రకరకాల నినాదాలతో ఒక ఒక గలాట వాతావరణం అక్కడ క్రియేట్ అయింది. అయితే ఈ ఇష్యూ అక్కడితో ఆగలేదు. ఆ తర్వాత సోషల్ మీడియాలో ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇంట్రెస్టింగ్ ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా వెళ్ళిపోయింది ముందుకి. అంటే దీనివల్ల కాంగ్రెస్కి లాభం కాదు, జగన్కి లాభం కాదు, ఏది లాభం కాకపోయినా ప్రజలకు ఒక కాలక్షేపంగా మిగిలింది అది ఆ మైదుకూరు సభ. అలాగే తర్వాత మొన్న కడప పార్లమెంటు పరిధిలో ఆమె ప్రచారం చేస్తూ, మరి ఇక్కడ అవినాష్ రెడ్డికి సీట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, ఈ అవినాష్ రెడ్డి మా బాబాయ్ హత్యలో ప్రధాన నిందితుడు, మా బాబాయ్ని అతనే చంపించాడు అనేసి పక్కనే ఆ చెల్లెల్ని ఎవరో సునీతని పక్కన పెట్టుకుని, అంటే వివేకానంద రెడ్డి గారి కూతురిని పక్కన పెట్టుకుని ఈమె స్టేట్మెంట్ ఇచ్చారు. దీంతో అవినాష్ రెడ్డి కూడా స్పందించాడు. స్పందించినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు డైరెక్ట్గా స్పందించేశాడు. అతను అతను వేరే బహిరంగ సభలో బస్సు యాత్రలో ఎక్కడో ఉండి ఈ విషయం తెలుసుకుని ఆయన స్పందించాడు. ఆయన ఏమన్నాడు, మా బాబాయిని ఎవరు చంపారో భగవంతుడు తెలుసు, చనిపోయిన మా బాబాయ్ తెలుసు, ఎంక్వైరీ చేసినటువంటి ఆఫీసర్కి తెలుసు, అంతేగాని మా చెల్లితోటి ఇలాంటి లేనిపోని మాటలు కూడా మా చెల్లితో చెప్పిస్తున్నారని చెప్పేసి ఆయన ఒక ఆవేదన స్వరంతో దానికి కౌంటర్ ఇచ్చాడు. సో ఇలాగా sharmila గారు యొక్క ప్రచార పర్వం చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. ఆమె జనరల్గా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు. ఆమె ఏం చేయాలి, రేపు అధికారంలోకి వస్తే రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ ఏం చేయనుంది, కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఏంటి, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఏంటి, సోనియా గాంధీ నేతృత్వంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్కి ఏ విధమైనటువంటి వనరులు తీసుకురానుంది, ఏ విధమైన ప్రాజెక్టులు కంప్లీట్ చేయనుంది, ఇవన్నీ ఆమె చెప్పుకెళ్తూ మానేసింది. ఆవిడ ఎంతసేపు ఆమె జెండా ఎజెండా మానేసి కేవలం జగన్మోహన్ రెడ్డి టార్గెట్, కేవలం ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డినే టార్గెట్ చేయడం కోసమే ఆమె వచ్చినట్టుగా. ఓకే, తప్పులేదు, అధికార పార్టీ కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా టార్గెట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి పరిపాలన కూడా అంత గొప్పగా లేదు కాబట్టి ఆ పరిపాలన లోపాలను ఆమె ఏలెత్తి చూపడంలో ఏమీ తప్పు లేదు, ఖచ్చితంగా ఆ పని చెయ్యాలి, ఆమె బాధ్యత. కానీ దాంతోపాటు ఆవిడ ఇంకో పని ఏం చేయాలి, రేపు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేయదలుచుకుందో ఆమె చెప్పాలి. అవి చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఆమె విమర్శించాలి. కానీ ఇక్కడ ఏమవుతుంది, ఆమె కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీదే టార్గెట్ పెట్టడం, బీజేపీని కూడా ఎక్కడ టార్గెట్ చేయట్లేదు ఆవిడ. బీజేపీని ఏమి కామెంట్ చేయట్లేదు ఆవిడ. చంద్రబాబు నాయుడు గారిని కామెంట్ చేయట్లేదు, జనసేనని కామెంట్ చేయట్లేదు. అంటే దీన్ని బట్టి ఏమవుతుంది, వీళ్ళందరికీ ఉమ్మడి ప్రత్యర్థి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. జగన్కి ఎలాగా ప్రత్యర్థే, చంద్రబాబుకి ప్రత్యర్థే, బీజేపీకి ఇప్పుడు ప్రస్తుతానికి ప్రత్యర్థే, షర్మిలారెడ్డికి ప్రత్యర్థే, కాంగ్రెస్కి ప్రత్యర్థే. అదే రేపొద్దున్న ఈ కాంగ్రెస్ ఈ కూటమిలో రేపొద్దున్న ఏదైనా గవర్నమెంట్ వచ్చినప్పుడు వీళ్ళందరూ ఏకమయ్యి ఇతను ఏకాకి చేసినా కూడా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. సో ఇప్పుడు ఉన్న ఎపిసోడ్లో జగన్ గారు ఒక్కరే ఏకాకి, వీళ్ళందరూ యూనిటీగా ఉన్నారు. ఆమె బీజేపీని విమర్శించట్లేదు, అలా అదేవిధంగా టీడీపీని విమర్శించట్లేదు, జనసేనని విమర్శించ, కేవలం జగన్ మీద టార్గెట్ పెట్టింది. జగన్ లోపాలను మాత్రం ఎత్తు చూపుతుంది. సో ఇది ప్రజల్లోకి ఒక విధమైన అనుమానం కలిగిస్తూ ఉంది ఈ షర్మిలారెడ్డి పాత్ర. తెలంగాణలో కూడా ఆ విధంగానే చేసుకొచ్చింది. ఇక్కడ కూడా రేపొద్దున ఏదైనా ఒకటి అరా సీట్లు వస్తే ఇవి వీళ్ళకి అప్పచెప్పేసి వెళ్ళిపోతుందా, లేదా చంద్రబాబు నాయుడు సపోర్ట్గానే ఉంటుంది, ఎంతైనా చంద్రబాబు మనిషే అనేది ఒక ప్రచారం జరుగుతూ ఉంది. ఈమె ఈమె ప్రచారం చేస్తున్న తీరు చూస్తుంటే ఆ ప్రచారానికి మరింత బలం చేకూరుతూ ఉంది. ఏది ఏమైనా ఈమె వల్ల కాంగ్రెస్ ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి వేరు, ఆంధ్రప్రదేశ్లో షర్మిలారెడ్డి వేరు. ఇక్కడ అక్కడ రేవంత్ రెడ్డితో పోల్చుకుని ఇక్కడ ఈమె ఏమీ చేయలేదు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటం అంటే ఇప్పుడు జరిగే పని కాదు. కానీ చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఆసక్తిదాయకంగా, టైంపాస్ ఖాళీగా ఉన్నవాళ్ళు నాలాంటి వాళ్ళు కొంతమందికి షర్మిలారెడ్డి గారి యొక్క ప్రచారం చూస్తుంటే చాలా టైంపాస్ జరుగుతుంది. ఓకే, ముందు ముందు ఇంకా ఎలక్షన్ ఇంకో నెల రోజులు ఉంది కాబట్టి ఈమె ప్రచారంలో ఇంకా కొత్త కొత్తగా మరి ఎటువంటి పనులు చేస్తుందో, మరి ఏ విధంగా మరి జనం ఈ ఇప్పుడు ఇక్కడైతే మైదుకూరులో ఒక యువకుడు ఈ విధంగా కౌంటర్ ఇచ్చాడు, ఇది కంటిన్యూ అయిపోతుంది. ఈ రాష్ట్రం అంతా కూడా కంటిన్యూ అవుతుంది. రాష్ట్రంలో ఎక్కడైనా జగన్ విమర్శింటే ఈ జగన్ ఆ టైప్ టీం ఉన్నారు, గట్టిగా రో రోడ్డు మీద అరిచేవాళ్ళు, స్టేజ్ ఎక్కి మాట్లాడేవాళ్ళు జగన్లో కొంతమంది టీం ఉన్నారు. వీళ్ళు వీళ్ళు ఈ దీన్ని ట్రోల్ చేయటం ఈ కంటిన్యూ ప్రాసెస్ కింద కొనసాగుతూ ఉంటుంది. సో ఇంకా ముందు ముందు మరి ఎంత ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు ఈ షర్మిలారెడ్డి గారు చేస్తారో మనం వేచి చూద్దాం. Thank you, ధన్యవాదాలు.